నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
అంతర్జాతీయ ఫోటో దినోత్సవం సందర్భంగా వెంకటగిరి పట్టణం బాలసదనం నందు ఫోటోగ్రాఫ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాలసదనం విద్యార్థులకు బుక్స్, పెన్స్, స్వీట్లు పంచి ఫోటోగ్రాఫ్ దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఫోటోగ్రాఫ్ దినోత్సవం పిల్లల మధ్య జరుపుకోవటం చాలా సంతోషకరంగా ఉందని, విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని తెలియపరిచారు. ఫోటోగ్రాఫర్ అంటే మనసులోని భావాలను పలికించటానికి, ప్రకృతి అందాలను బంధించటానికి, హృదయాంతరాల్లోని అర్ధతను చూపించటానికి, ప్రజల ఇబ్బందులను వెలుగులోకి తీసుకురావటానికి పదాలు అవసరం లేదు, ఒక్క చిత్రం చాలు అని తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో ఖాన్సా, రజా, రవి, మోహన్, మల్లి తదితరులు పాల్గొన్నారు.